Hi friends, welcome to K K T V Oggu Kathalu. My name is Kranthi Kumar. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఓ కనుకున్న కన్న తండ్రి ఇద్దరు పిల్లలు కానీ అగో పదిహేనేళ్ళ క్రితానా అగో కన్న తండ్రి సీనయ్యా ఓ భార్య ఓ మనది ఏనాటి రుణబంధం,
సిరిమల్లె జాతి
మనది ఏనాటి రుణబంధం,
సిరిమల్లె జాతి
ఇవల్ల నీకు నాకు
సిరిమల్లె జాతి
మన బాగి తీరుతున్నదా?
సిరిమల్లె జాతి
అన్నదమ్ముల్లా వాసి అక్క ఎల్లెల్లా వాసి
సిరిమల్లె జాతి సిరిమల్లె జాతి
కన్నల్లా ఎడవాసో
సిరిమల్లె జాతి
నా పుట్టెడు బలమురా
సిరిమల్లె జాతి
నేను వాసి పోతానా గుళ్ళల్ల కూరలు
సిరిమల్లె జాతి సిరిమల్లె జాతి
మన బిడ్డ చిన్న పిల్ల
సిరిమల్లె జాతి
మన కొడుకు చిన్నవాడు
సిరిమల్లె జాతి
ఇద్దరు పిల్లలు ఇద్దరు చేతులు వేసి పోతారా మన కొడుకు బయలు మన బిడ్డ బయలవరిగా కట్టుకున్న వరద కట్టుకున్న భర్త కట్టవై కాలం చేస్తే నా పిల్లలు అవ్వలేని పిల్లలోలే అయ్యలేని పిల్లలోనే నా పిల్లలు అయ్యలేని పిల్లలు అయ్యద్దు, నా పిల్లలు నలుగుట్ట నాదాను కావద్దు, నా బిడ్డ పది మందిల పరిస్థితులు కావద్దని గా తల్లి కుమారవ్వా అయ్యలేని పిల్లలే
సిరిమల్లె జాతి సిరిమల్లె జాతి సిరిమల్లె జాతి
పిల్లలు ఎట్లా బతకారు
సిరిమల్లె జాతి
కొంగురను చుట్టుకొని కొయ్యబోయి మొయ్యబోయి ఆయన కట్టము చేసి అవ్వా కాలి కట్టము చేసి అవ్వా కొంగురను చుట్టుకొని అవ్వ తిన్నా తినకున్నా ఉన్నా లేకున్నా కళ్ళు పెద్ద చేసుకొని మా కడబండ కట్టుకొని సాదుకున్న కన్న తల్లి కొడుకులు వీనెంత ప్రేమ పెంచుకున్నదమ్మా.
సిరిమల్లె జాతి సిరిమల్లె జాతి సిరిమల్లె జాతి సిరిమల్లె జాతి
నా కొడుకు ప్రభాబుద్ధుడు కావాలి, నా కొడుకు నేను మంచంలో పడ్డనాడు ఓ బాతిని వాడు ఇక్కడ అన్నం పెడతాడు. ఓరి కొడుకు అరవిందో ఎప్పుడొస్తావా నీ కొడుకా,
సిరిమల్లె జాతి
అన్నం పెడతావా నీ నానా?
సిరిమల్లె జాతి
పదకొండు రోజుల వడ్డు
సిరిమల్లె జాతి
తెల్లారితే పన్నెండు రోజుల
సిరిమల్లె జాతి
ఎప్పుడొస్తావా నీ కొడుకా, అన్నం పెడతావా నీ నానా?
సిరిమల్లె జాతి సిరిమల్లె జాతి
నీ తొవ్వలు చూస్తా ఉన్నారు
సిరిమల్లె జాతి
దండానా బట్టలు కొడుకా,
సిరిమల్లె జాతి
బట్టలు చూసి ఏడవన్నా
సిరిమల్లె జాతి
నీ ప్రాణ వెళ్ళి పోగా నీ ప్రాణం ఎంత
సిరిమల్లె జాతి
అయ్యలేని కొడుకు అయిన ఒక్కనాడన్న కొడుకా నొచ్చినోట మాట్లాడుతూ
సిరిమల్లె జాజి
మాట నిన్ను తిట్టబోతిరా, చెంప దెబ్బ కొట్టబోతినా, కాకి కొట్టకుంటదా
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
నా అన్నము అడవిలా కలిపో పోతన్నవా ఏముందంట
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
నీ ప్రాణం వెళ్ళి పొంగా నీ అక్కన్న అది లేదా ఓ అక్కో
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి రమ్యవ్వ
రవి అవ్వా ఓ చెల్లె శ్రీరావా ఏడాది కొక్కనాడు కొండంత పండుగ లేకో కొండంత పండుగ అడవిలో పండుగ లక్క రాకిట్ల పండుగ నాడు
అరే అరే సిరిమల్లె జాజి
అన్నో తమ్ముడా రవీంద్ర అనుకుంటా పిలుచుకుంటా తిరిగి ఇక రేపచ్చే పండుగ
సిరిమల్లె జాజి
ఒరి తమ్ముడా అరవిందో
సిరిమల్లె జాజి
ఎక్కడున్నావా అని తమ్ముడా పిలుచుకుంటా ఇంటికి వస్తావా ఎక్కడుండే బడికి నాకు
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
చెల్లి ఏడవగాని మాట్లాడుతున్నా, అక్క ఏడవగాని నీతోని తీరే చెప్తున్నా. మన ఇంటికి వచ్చి ఓ అవ్వా కుమారవ్వా మన అన్నగాళ్ళ పడితే ఏడు రాకిట్ల పండుగ నా తమ్ముడు గల్ల పడితే లేడు, ఏ ఊరి వేయండి ఏ పల్లె వేయండి నా పనడుతురా చెల్లెల్లారా.
అయ్యయ్యో
ఏ ఊరి పోయే పనిగా
సిరిమల్లె జాజి
మా ఇంటికి అత్త అక్క
సిరిమల్లె జాజి
ఏ పల్లె పోయే పడికో
సిరిమల్లె జాజి
మన ఇంటికి అత్త చెల్లె.
సిరిమల్లె జాజి
పుట్టింది ఓ కాడ
సిరిమల్లె జాజి
పెరిగింది ఓ కాడ
సిరిమల్లె జాజి
కానమ్మ రాజమునా పది మంది నడిచే దారిలో
సిరిమల్లె జాజి సిరిమల్లె జాజి
నా ప్రాణం పోత ఉన్నదవ్వా,
రామ వీరాఘవ రామ
నాతో కూడా కన్నదవ్వా,
రామ వీరాఘవ రామ
బలిగముల బాకి తేరినవా,
రామ వీరాఘవ రామ
పుట్టెడు దుఃఖం ఓడి గట్టి అవ్వా,
రామ వీరాఘవ రామ
మీ కడుపు గండి కడుపు గండి పెట్టి పోతానున్నా,
రామ వీరాఘవ రామ
బలిగముల నా బాకి తేరినమ్మా.
రామ తాతమ్మ
ఓ తాతో
ఐలయ్య
ఐలయ్యా
అమ్మ కోరవ్వ
ఓ అమ్మ కుమరవ్వా, మేము చిన్ననాడు అయ్యో నా కొడుకు కొడుకు మా వంశం నిలబెడతాడు, మా తోటి వెలిగిస్తాడు, నా మీద తీరపడ్డరే అమ్మా, మా మీ తీరే కొంట పోతానున్నా తోటి దాదా నాతోనే అమ్మా మన దోతిని ఆడిపోతుందయ్యా.
అరే అరే
నేను మంచంలో పడినాడు నా మనవల్లో నాకు ముచ్చటను పెడతాడు నాతో తోడుకుంది తాత. అయ్యో నా మీది ప్రేమలు పోతాత అరవిందు నాడా మన తోవలు మరిసేరు తాత. అరే రే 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 బలి వెళ్ళిక అరవిందన్న ప్రాణం వెళ్ళిపోయిందంటే శివబాబు కుమారస్వామికి ఇప్పుడన్న నువ్వు ఉన్నావు, ఇప్పుడన్న నువ్వు ఉన్నావు మా అక్క అయ్యేవారు నాను నీ చేతిలో పెట్టిపో. ఓ చిన్నమ్మా వినోదవా, అగో అక్కలు చెల్లెళ్ళు మీరు పండుగ తిన్నాడు.
వినోదవ్వా, అరే అరే
చిన్నబాబు దుఃఖాన్ని మరిగిపోయిన అయ్యో పండుగ నాడు సంబరంగా తింటాంటే మా అక్క
రమ్యవ్వ
రవి అవ్వ మా చిన్నబాబు లేకుండా మా చిన్న ఉన్నది మా చెల్లెళ్ళు ఉన్నారని మన ఇంటికి వస్తావా? అయ్యా ఓ బిడ్డ రమణి అవ్వా, బిడ్డలతోని పాటుగా చిన్నమ్మ మేము వచ్చినదల్లా బుక్కెడు పెట్టున్నా అందరికీ అన్ని మాట చెప్పి గా పొద్దుటైనా అందరి నూళ్ళ గరడు మండు లాంటి అరవిందన్న ప్రాణం పోయిందంటే అతనంత బలిగా ఉన్న తల దేవుళ్ళు కూర్చొని అక్కలు చెల్లెళ్ళు మేనత్తలు బలగా బలగందరం అయ్యో కొడుక ఇప్పటికే నూరేళ్ళు నిండినా కొడుక అందరూ ఎక్కళ్ళ పెరిగిన వారి దుఃఖము అని గట్టిపోతే తల దేవుళ్ళు కూర్చొని ఆడి విలగళ్ళు కన్నీళ్ళు చేసినప్పుడే ఆడి విలగళ్ళ కన్నీళ్ళే
చనిపోయిన అరవింద్ పడ్డప్పుడే
చనిపోయినాక భక్తుడైన అరవింద్ వినబడ్డప్పుడే అమ్మ సత్యనదేవి సర్గమందనమ్మ సత్యనదేవి సర్గమందన కుమారా ఏ చెల్లెళ్ళకైనా అన్నలు ఉండాలనా, ఏ అన్నలకైనా చెల్లెళ్ళు ఉండాలి. ఆడబిడ్డ లేని ఇల్లు అడగదోదంటూ కూడా లేని రోజు లేదంట ఇల్లు వాసలు మళ్ళీ కట్టుకుంటే ఏడు తంతలు ఆడబిడ్డకైనా ఎలుగులు ఆడుకుంటారాట. అయ్యయ్యో చెల్లెళ్ళు పలు నీకు లేరు ఓ నానా తండ్రి ప్రాణం పోతున్నా కొడుకు నీ చెల్లెలు నీ చేతిలో పెడతానా ఇంటికాడి బిడ్డ కొడుక చెల్లె పైన ఓ కొడుకు
బామా, ఏ కొడుకైనా ఏ బిడ్డకైనా అల్లరి తల్లి పోయి తండ్రి ఉండాలి, తండ్రి పోయి తల్లి ఉంటే అవ్వతోటి ఆడాల బలం, అయ్యతోటి ఆడి పిల్లలకు రూపాయి బలం అల్లరు. అవ్వలేని ఈ బిడ్డని ఎంతన్నా కొడుక కొడుకు కావాల, కోరికలు తీరాల. వచ్చినాడు కొడుక నాకు కొరిపెట్ట కొడుకు కావాలని ఎంతో ఆరాట పడ్డా. కొడుక చెల్లెని కన్నం చెల్లె ఆటలేమి చూసినావు, పాటలేమి చూసినావు, లక్క కోరలు బట్టి దంచంగా చూడలేదు, చిన్న మొంటిలు బట్టి జరగంగా చూడలేదు, ఆనలేదు పాలన చూడపోతివి కొడుక. చెల్లెకు తోడు కొడుక నువ్వెల్లా ఉన్నవురా, నీకు తోడు చెల్లె కొడక. అందుకనే అల్లరి ఇప్పటికైనా అప్పటికైనా బామ, ఏడేళ్ల పిల్లనాడు నేను కలిమితోటి కళ్యాణం చేసుకున్నా, తెలివన్నాడు అన్నాని పిలిచిన తెలిసినాక భర్తని భావించుకున్నావు. మామ కొడుకులు బిడ్డలు కావాలని అనుకున్నావు గాని తల్లి ఉంటే నేనొక్కరిని వేయనా? ఏనుగంతటి తండ్రి చచ్చిపోయే కుల గుళ్ళంత తల్లి ఉంటే బామ కొమటింటి కొట్టాలి దంచి బామనింటి బాసన్లు దోమి తవుడు పరమ తీసుకొచ్చి కూడపోయి దంచపోయి కనుము తాగడబెట్టి తల్లి ఉంటే సాదుకుంటదమ్మా. అయ్యా కొడుక వారాల రాజా, నీ కాళ్ళు మొక్కుతున్నా, నా తోడా పుట్టినల్లు అన్నదమ్ములు లేరు కొడక, అక్కనే చెల్లెళ్ళు లేరు కొడక.
అమ్మా
అత్తనేమో చెల్లెను పొందబెట్టు కొడక, బతుకుతనేమో ఒకరింటి బిడ్డని ఎందుకచ్చి కొడుకుని ఎందుకచ్చి కలిమితోడి చెల్లకు గొప్పైన పెళ్లి అయ్యి కొడక.
రాజా అవరావ ముత్యాలగానే ఏడేళ్ళ కొడుకును వదిలి ఇరవై ఒక్క రోజు బిడ్డ నీ బిడ్డ చంద్రాల బాబా నీ పిలిచినాదా, నీ ప్రేమలు తీరినాయా? అవలేని పిల్లలంటే ఏడిన్న పిల్లి కూనలే, అయ్యలేని పిల్లలంటే నాకమ్మ భక్తులు అన్నారు. నాయనా అవ్వ బలగం లేదు, అయ్య బలగం లేదు, నన్ను ఎవరి చేతిలో పెట్టి పోతారులే అమ్మా.
అయ్యయ్యో భరతునిగా బలగం లేకుండా నాయనగా బలగం లేకుండా మన తండ్రి చేతి కింద బతికిన వాడు కులాన పోయేవాడు మంత్రి సేవీరసేనుడున్నాడు.
సరే
అగో కులంతోని పని లేదు కొడుకా, గుణవంతుడే దాతన్నాడు రా. ఏ కులమైన కులమే ఓ మంత్రి వీరసేనని మంత్రి వీరసేన దగ్గర పిలుచుకున్నారు.
అమ్మా
అయ్యా వీరసేన, నా రాజ్యం కాపాడు, మా దేశం కాపాడు, నా బిడ్డలు కాపాడు, ఉంటే నా సాధుకో సత్యమా తోడు కష్టాల కాడ నా పిల్లల పొందబెట్టు. సాదుకుంటే పుణ్యం, చంపుకుంటే పాపం అంటారు. నా కొడుకు ఒకవేళ రాజ్యం ఒప్పుకుంటే అగో బుద్ధిమంతుడు అయినాడు, రాజ్యం నిలబెట్టు. నా బిడ్డ పెళ్లిని వచ్చినాడు, నా బిడ్డ అయ్యే చేతులు పెట్టి నా బిడ్డ సాగదోరు నాన్న. అమ్మా అన్ని మాటలు చెప్పినాడు. అవ్వా బిడ్డను కల్లా నేను చేసినాడు. ఒకటే గడియల్ల వాళ్ళమ్మా, ఒకటే గడియల్ల భార్య భర్త చూడు అమ్మా విల్ల విల్ల ప్రాణం ఇచ్చినారా.
విలా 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 కొట్టుకోని తల్లిదండ్రుల ప్రాణమైనప్పుడు ఏడేళ్ల పిల్లగాడు వరదరాజు దద్దరింత. మంత్రి వీరన్న కులాన పోయే తండ్రి అయినా మరి ఆ పిల్లగాడు మాత్రమన ఏడుస్తంటే బిడ్డని అడ్డబాబ కట్టుకున్నాడు. వాళ్ళ కింద నేను మాత్రం అనగా జీతం ఉన్నని, వాళ్ళు ఇడిచిన బట్టలు కట్టుకున్న, వాళ్ళు వేసిన అన్నము తిన్న, వాళ్ళ ప్రాణము అంగ నా చేతిలో పెట్టి నా కాళ్ళ మీద వేసింది. నేను పిల్లలు లేని వాడిని, ఈ బిడ్డను నేను ఆదుకుంటే నేను కాళ్ళు రెక్కలు ఉడిగి ఉరికి దూరం అయి కాడికి దగ్గర అయిన రోజు సాదుకున్న తండ్రి వీరన్న వచ్చిండని నా పేడకొమ్మ పట్టుకున్నత్తది అలదా.
అవును.
బాబా వీరలక్ష్మీదేవి వీళ్ళు పూలు పెట్టి దానం చేయాలని భార్య భర్తలు విచారించుకోని ఊరి అధిపతాయే పౌడంపిరాజులు ముత్యాల గన్నని ఏడేళ్ల కొడుకు దద్దద్దరిల్లు తంటే ఆ కొడుకు దండ రెక్క పట్టుకున్నాడు. మంత్రి వీరన్న బాండవ సీత పట్టుకుని ఏడేళ్ల పిల్లగాన్ని పట్టుకుని ఊరేళ్ళ అధిపతాయ పౌడంపిరాజులు ముత్యాల గన్నను పువ్వుల్లా పెట్టుకోని దాని వల్ల చేసినాడు. అరే పువ్వుల్లా పెట్టుకోని దాని వల్ల చేసినాడు. ఇరవై ఒక్క రోజు బిడ్డ
చంద్రాల.
ఏడేళ్ళ కొడుకు వరాల మహారాజు తల్లిదండ్రి లేని పిల్లలే అయ్యో రామా. మరి తల్లిదండ్రులు లేని పిల్లల ఇళ్ళని ఆ మంత్రి వీరన్న పిల్లలు తీసుకొని ఇంటికి వచ్చింది. బామా వీరలక్ష్మి పదహారేళ్ల కొడుకు కావాలి. పదహారేళ్ల కొడుకు లేక రాజు వేరుట. పదహారేళ్ల కొడుకు అయినాడు ఆ కొడుకు రాజపట్టాభిషేకం కడదాము బాబా. మరి పిల్లగాని పిల్లగాడంటే ఇప్పటి వరకు ఆ కొడుకు ఏడేళ్ల పిల్లగాడు, ఇక పదేళ్ళు కావాలి. పదేళ్ల నాడు ఆ కొడుకు పెళ్లి చేసి రాజా పట్టాభిషేకం కడితే మన బరువు బాధ్యత తీరుతుందమ్మా. మరి బిడ్డను ఆ బిడ్డలు కాదు, ఆ సాదుకున్న కొడుకును మాత్రం నా కన్న కొడుకు లెక్క కాదు అన్నాడు. మరి మంత్రి వీరన్న భార్య చేతులు పెట్టి కచ్చరికాడి పోకున్నా కర్మ ఎట్ట ఉండును. భార్యతో చెప్పిన మంత్రి వీరసేనుడు మరి పౌడంబి రాజు రాజ్యం కాబట్టే పిల్లగాడు పెద్దోడు ఏదాకెట్టనమ్మా.
నేను ధర్మ సింహాసనం మీద ధర్మపీఠం మీద కూర్చుంటే ఎంతమంది ఏమంటారు? కులాన పోయే తండ్రి ఆ ధర్మపీఠం మీద కూర్చున్నాడు అంటారు. నెత్తికి తలబాగా చుట్టుకున్నాడు. చేతుల మాత్రం అనగా బలిసి గడ్డ పట్టుకోని పదహారేళ్ల కొడుకు ఏదాకరి రాజ్యం కాపాడుతానా అని మరి కచ్చరిగాడి పోతాను. ఇంటికి వస్తాడు. మూడొద్దుల పక్షి పెట్టి, ఐదొద్దుల పక్షి పెట్టి, తొమ్మిదో రోజున పిండ ప్రిత్తల్లం పెట్టి మరి పదకొండు రోజు నాడా కొడుకే వరాల రాజు నాన్న నీ బాగి తీరుతందో అని తల్లి మరి తల్లిదండ్రి పేరు తల గురు చేపించుకోని పదకొండవ వల్ల రోజునాడు పండుగ వల్ల ఎంత ఉన్నదే పదకొండవ వల్ల రోజునాడు పండుగ వల్ల చేయవచ్చనారమా. ఏడేళ్ల పిల్లగాడైనా అవ్వయ్య పేరు మీద అవ్వయ్య జీవి ఆత్మశాంతి కావాలని పది మందిని పిలిపించుకోని ఇంత చేతులు కడిగించిందాటంగా. పదహారేళ్ల కొడుకేదాకా రాజు కత్తిరికాడ ఉండి మంత్రి వీరన్న రాజ్యం కాపాడుతాండంగా.
అయ్యయ్యో, మన అవలేని కొడుకును అయిన కొడుకును తీసుకొచ్చి ఆ కొడుకు బిడ్డ తీసుకొచ్చి భార్య చేతిలో పెట్టిండు. మరి బామ్మ సాదుకుంటా పుణ్యం చంపుకుంటా పాపం అన్నారు. మరి అందుకే అన్నారు ఆడజన్మ ఈ భూమి మీదకి వచ్చినప్పుడు అమ్మాని పిలిపించుకొని ఆడతానో పాడతానో అన్నారు. ఆ కులాన దాసి వీరలక్ష్మీదేవి గారు ఉన్న కొడుకులు లేరు, బిడ్డలు లేరు. మరి అందుకే అన్నారమ్మా కడపాల కన్నా ప్రేమల కన్నా చదువుకున్న ప్రేమలు చాలా ఎక్కువ అని అన్నారు.
అవును
మరి కొడుకును సాది పెద్ద చేసి బిడ్డలు పెద్ద చేసి రేపరేపటికల్లా భార్య భర్తల కర్మ తక్కువై కాలం చేసి నాడు సాదుకున్న అవదచ్చి సాదుకున్న అయ్యదచ్చి నాని కొడుకు వరహాల రాజు పేడ ముందు కుండవాడి ధర్మంగా దానం చేస్తాడు.
అవు
ఈ బిడ్డ పెరిగి పెద్దదైనాడు సాదుకున్న అవదచ్చి దాని పేడకొమ్మ పట్టుకొని ఎడితే గంతే సారణకున్నదే. తల్లి పచ్చబాల ఎవటనా పచ్చబాల ఎవటనా పవరంగ ఉడకబాల వస్త ఉన్నదో తల్లి ఎంగిలడమే అవదో అయ్యో కాకిరణ అవదో గతరుణం అవదో కణ మీద బొమ్మల కళ్ళ బాబరి దవలారా. ఆ ఇరవై ఒక్క రోజు ఆ బిడ్డ చంద్రలదేవి సాది బెదిరితే ఒక నేల బిడ్డ జరుగుతున్నది. అరళ ఒక్క నేల బిడ్డరా దింగోరారా ఒక్క నెల బిడ్డరా సింధూరాల దేవిరా. వారి అంటంటానే బిడ్డరా రెండు నెలల బిడ్డరా. మురమతోనే దూరమా మూడో నెల బిడ్డరా. మూడు నెలల బిడ్డ నాలుగు వేల చంద్ర దేవలేని బిడ్డ అయ్యలేని బిడ్డవలారా. కులాన దాసి విరలాసి దేవి కడుపుతోని కన్న బిడ్డ కంటే ఎక్కువ సాదుకుంటుంది. అయ్యో ఇక మూడు నెలల బిడ్డ పెరిగింది. ఆడవిల్ల చంద్రాల దేవిరా.
మూడు నెలల బిడ్డ వరకు నాటు తొట్టెలు ఉన్న బిడ్డ కాదు, తొట్టెలున్న బిడ్డ ఎడతాను. మూడు నెలలకు ముక్కులకు వచ్చింది దాసిదానికి. తొట్టెలున్న బిడ్డ ఎడతాను, దాసి కళ్ళ చూసింది. మరి బిడ్డ ఎందుకు ఎడుతుంది? తొట్టకాడి కట్టింది దాన్ని.
వరమా.
తొట్టెలున్న బిడ్డను ఎత్తుకోరే. ఈ బిడ్డ ఎడుతుంటే పని చేయాలి ఇంట్లో
అయ్యో, పని చేస్తలేదా?
పని దోత్తలేదు బిడ్డ. బిడ్డ గోకులు వరుతుంది, నీకేమెరికా నేను పులగలు తాగుకుంటున్నా, నీకు ఏర్పాటు లంచే నువ్వేం కానీ లంచే పెంచుకు.
నేను నేను అన్నాని వారు మాట ఇప్పుడు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఒగ్గు కథలు మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. మా వీడియోలను మీకు నోటిఫికేషన్స్ రావాలనుకుంటే బెల్ సింబల్ క్లిక్ చేయండి.